Hi friends, welcome back to our channel. Friends, మనకైతే గత 8 రోజుల నుండి అయితే అశోక ఆన్లైన్ అకాడమీ CEO, దాని ఫౌండర్ అయిన అశోక్ సార్ అయితే 2 లక్షల ఉద్యోగాల కోసము ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. వారిని పరామర్శించడానికైతే మరి ఇక్కడ మనకు రాజకీయ నాయకులు వెళ్తున్నారు, విద్యావేత్తలు వెళ్తున్నారు, విద్యార్థి లోకం వెళ్తుంది. కానీ వాళ్ళ ఇంటి దగ్గర పోలీసులు నిర్బంధం చేస్తూ, అదేవిధంగా హాస్పిటల్ దగ్గర కూడా వెళ్ళే వారిని నిర్బంధం చేస్తున్నారని మనకు తెలుస్తున్నది. అయితే అశోక్ సార్కి రాజకీయంగా ఈ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసినాడు. 2023 నవంబర్ టైం ఎలక్షన్స్లో ఆయన సొంత డబ్బులతోని ఒక 7-8 నియోజకవర్గాలు తిరిగినానని స్వయంగా చెప్పినాడు. కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, గెలిపించాలి, ఎందుకంటే బీఆర్ఎస్ హయాంలో నోటిఫికేషన్స్ సరిగా రాలే, కొద్దిగా అహంకారపూరిత ధోరణితో ఉన్న ఆ కాలం నాటి పార్టీ బీఆర్ఎస్ను ఫామ్ హౌస్కే పరిమితం చేయాలనుకొని కాంగ్రెస్ పార్టీ మార్పు అంటుంది, 2 లక్షల ఉద్యోగాలు అంటుంది, నిరుద్యోగ భృతి అంటుంది అని ఈ దొంగ మేనిఫెస్టోకి అట్రాక్ట్ అయిపోయి అశోక్ సారు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. సపోర్ట్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలిచిన 2 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ వైఖరిని తెలుసుకొని కాంగ్రెస్ పార్టీకి నిరుద్యోగులకు ఎలాంటి 2 lakhs 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వదు అనే విషయాన్ని పసిగట్టి ఎమ్మటే అప్పటి నుండే తన వాయిస్ని వినిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదేమైనా అశోక్ సార్ అనేటైనే నిరుద్యోగుల కోసము ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు అంటే ఆయన సొంతగా ఆయన ఇంట్లోకి ఉద్యోగాలు ఇవ్వమని అడగట్లే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 30 నుంచి 25 లక్షల మంది నిరుద్యోగుల వాయిస్గా, నిరుద్యోగుల ప్రతినిధిగా, నిరుద్యోగుల రిప్రజెంటేటివ్గా ఈరోజు తన నిస్వార్థపూరితమైన ఆలోచనతోని ఆయన నిరాహార దీక్ష చేస్తున్నాడు, ఆమరణ నిరాహార దీక్ష. ఆయన వాళ్ళ ఇంట్లో, వాళ్ళ ఫ్యామిలీలో, వాళ్ళ బ్రదర్స్కి, వాళ్ళ రిలేషన్స్కి, ఆయనకి ఎవరికైనా ఉద్యోగాలు అడుగుతున్నాడా? ప్రాజెక్టుల కమిషన్స్ అడుగుతున్నాడా? లేదు కదా. ఒక SC, ST, BC, minority బిడ్డలకు ఉద్యోగాలు వస్తే ఒక క్వాలిటీ లైఫ్ని గెయిన్ చేస్తూ అట్ ఏ టైము ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులుగా భాగస్వామ్యమై చెప్తాడు కదా మన rising Telangana rising 19, Telangana rising 2047 50 అంటాడు కదా రేవంత్ రెడ్డి. ఆ విషయంలో వీళ్ళు భాగస్వామ్యమై నిరుద్యోగ సోదరులు ఉద్యోగాలు పొంది తెలంగాణ అభివృద్ధికి తోడ్పడతారని ఆయన ఆలోచన.
ఇక్కడ చూసినట్టయితే మన అశోక్ సార్ పరిస్థితి రోజు రోజు క్షీణించిపోతుంది. ఆయనకు షుగర్ లెవెల్స్, శరీరంలో కిమోటోమ్స్ అంటే బ్యాడ్ బ్యాక్టీరియా పెరగడం, ఆయన పరిస్థితి దారుణంగా ఉంటుంది. మనకు బీజేపీ తరఫున ఈటల రాజేందర్ గారు వెళ్ళి పరామర్శించడం జరిగింది. అదేవిధంగా మనకు కరీంనగర్ ఎమ్మెల్సీ ప్రాతినిధ్యం నిజామాబాద్ వహించే సైదారెడ్డి వెళ్ళి పరామర్శించడం జరిగింది. అదేవిధంగా మన విద్యావేత్తలు చాలామంది వెళ్ళడం జరిగింది. అందరూ మాట్లాడడం జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డి దృష్టికి ఎందుకు తీసుకుపోవట్లేదు? రేవంత్ రెడ్డి చూసి కూడా, ఒక సామెత ఉంది, పిల్లి అంట కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంట, నన్ను ఎవడు చూస్తలేడని. అట్లనే రేవంత్ రెడ్డికి కూడా తెలుసు, ఇక్కడ అశోక్ సార్ అనేటాయనే ఆమరణ నిరాహార దీక్ష చేస్తుండు, తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ బిడ్డల కోసం ఉద్యోగాలు రావాలని చేస్తుండని రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. కానీ రేవంత్ రెడ్డి తెలిసి కూడా తెలవనట్టుగా నటిస్తుండు కళ్ళు మూసుకొని. రేవంత్ రెడ్డి జాగ్రత్త, నువ్వు నిరుద్యోగులతో పెట్టుకుంటున్నావు, నిరుద్యోగ సోదరులతో పెట్టుకుంటున్నావు, నీకు ప్రమాదం వచ్చే అవకాశం. రేవంత్ రెడ్డి, నీకు చాలా నిరుద్యోగుల తరపున నువ్వు తిరుగుబాటు ఎదుర్కోక తప్పదు. నిరుద్యోగులు నీ పైన చాలా సీరియస్గా ఉన్నారు. తక్షణమే నువ్వు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయకున్నా పర్వాలేదు, కానీ నువ్వు తక్షణమే ఖచ్చితంగా ఏదైతే భర్తీకి సిద్ధంగా ఉన్నాయో 50,000 ఉద్యోగాలు మొదటేయి. మొదటేసి అంతో ఇంతో నిరుద్యోగుల ఆగ్రహానికి గురి కాకుండా వాళ్ళని నెమ్మదిపరిచే ప్రయత్నం చేయి. ఎందుకంటే నిరుద్యోగులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వాలు కానీ ఏ దేశ ప్రభుత్వ మనుగడ సాగించలేము. మొన్న చూసినట్టయితే నేపాల్లో జెన్జెడ్ ఎంత దారుణాతి దారుణంగా రెవల్యూషన్ లేచిందో నీ కళ్ళతో నువ్వు చూసినావు, ప్రతి ఒక్కరు చూసారు. కాబట్టి మళ్ళీ ఒకసారి మేమైతే మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి ఒకటైతే మేము చెప్పడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా అశోక్ సార్ గారి యొక్క ఆమరణ నిరాహార దీక్షను ఒకసారి గమనించాలి. నీ ఇంటెలిజెన్స్ నుండి రిపోర్ట్ తెప్పించుకో. తెప్పించుకొని ఆయన ఆరోగ్య పరిస్థితి ఎట్లున్నది, ఆయన వాళ్ళ ఇంట్లో పరిస్థితి కోసమో, వాళ్ళ ఇంట్లో పిల్లల భవిష్యత్తు కోసమో, లేకపోతే వాళ్ళ బంధుమిత్రుల భవిష్యత్తు కోసమో ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేయలేదు. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలలో నివసిస్తున్న నిరుద్యోగుల యొక్క బతుకు తెరువు కోసం, నిరుద్యోగుల యొక్క ఉద్యోగాల భవిష్యత్తు కోసం, నిరుద్యోగుల భవిష్యత్తు కోసం ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. అంతే తప్ప అందులో ఆయన స్వార్థపూరితతనం అయితే ఏడైతే కనిపిస్తలేదు. ఆయన కమిట్మెంట్తోని ఎప్పుడు కూడా నిరుద్యోగుల పక్షాన్నే మాట్లాడతాడు. ఆయన యొక్క ఛానల్ వేదికగా ఎక్కడ చూసినా కానీ ఒక నిరుద్యోగుల కోసం మాట్లాడే ఒకే ఒక వ్యక్తి, one and only Palukuri Ashok sir. So Ashok sir యొక్క ఆరోగ్యం క్షీణిస్తుందని తెలుస్తుంది. ఆయన గురించి ఒకసారి ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించాలి. క్యాబినెట్ మినిస్టర్సే కావచ్చు, ఎమ్మెల్యేలే కావచ్చు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి దృష్టికి తీసుకువెళ్ళండి. రేవంత్ రెడ్డి గారు నిమ్మకు నీరెత్తనట్టు ఉంటాండు, అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇప్పుడు అశోక్ సార్ అనేటాయన నీ స్థాయి వ్యక్తి కాదని నువ్వు అనుకుంటాను కావచ్చు. ముఖ్యమంత్రి గారు, నీ స్థాయి కాకపోయినా కానీ నీ స్థాయికి మించిన ఆలోచనలే చేసిండు. ఎందుకంటే నీ మేనిఫెస్టోలో నువ్వు 2 లక్షల ఉద్యోగాల కోసం చెప్పినావు. ఆ 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగులను మభ్యపెట్టి, సమాజాన్ని మభ్యపెట్టి 2000 ఏదైతే 28, 27 వరకు నెగ్గుగా రావాలనుకుంటానో ఇక నీ ముచ్చట చెల్లదు, నీ కాలం చెల్లదు. ఆయన కేవలం నిన్ను గొంతమ్మ కోరికలు కోరతలేడు. మీ ఎమ్మెల్యేలకు వచ్చే కమిషన్ వాటానో, మీ రాజకీయ నాయకులు మీ యొక్క మినిస్టర్స్కి వచ్చే కమిషన్ వాటానో, మరి నీకు వచ్చే ఫండింగ్ కమిషన్లో ఏం కోరట్లే. ఆయన నిస్వార్థంగా నిరుద్యోగుల ఉద్యోగాలు నువ్వు ఇస్తానన్నయ్యే అడుగుతాండు. 60,000 ఉద్యోగాలు భర్తీకి సిద్ధంగా ఉన్నాయన్నాడు అన్నావు నీ మాటతోనే. నీ మినిస్టర్సే చాలా సార్లు చాలా వేదికలుగా అన్నారు ఇవ్వండి. మన సుప్రీం హైకోర్టులో మరి పోలీస్ నోటిఫికేషన్కి సిద్ధంగా ఉన్న పోస్టులు 12,000 పైచీలకు అన్నారు. అవి ఇయ్యు. కొంతమంది అన్న నిరుద్యోగ సోదరులు పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా ఒక 12,000 మందికి ఉపాధి వెళ్తుంది. ఇప్పుడు ఈరోజు వచ్చిన వార్త కనుక చూసినట్టయితే మరి జూనియర్ కాలేజ్ లెక్చరర్ పోస్టులు ఒక 400 పైచీలకు పోస్టులు ఖాళీగా ఉన్నాయంటారు. అది కూడా ఇంటర్ విద్యా బోర్డు మరి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిందంట. ఆ ప్రతిపాదనలు చూసిరంట. అందులో నీ కొడంగల్లో నువ్వు కొత్తగా ఏర్పాటు చేసుకున్న జూనియర్ కాలేజ్ కూడా ఉన్నది. మరి దాంట్లో కూడా రిక్రూట్మెంట్ చేసుకోవాలి. అలా అధ్యాపకులు కావాలి, అదేవిధంగా నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ కావాలి, ప్రతి ఒక్కరు కావాలి. ఇట్లా నీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక 18 కొత్త కాలేజీలు ఏర్పడ్డాయి జూనియర్ కాలేజ్. ఆ 18 కొత్త కాలేజీల ఫ్యాకల్టీ కావాలా, నాన్ టీచింగ్ కూడా కావాలి. మరి అంగన్వాడీ టీచర్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. అవి కూడా ఒక 14,000 15,000 పైచీలకు పోస్టులు ఉన్నాయి. అవి కూడా రిక్రూట్మెంట్లకు పట్టుకరా. ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అనేది కొన్ని పాత నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ దశలో ఉన్నాయి. వాటిపైన ఎలాంటి క్లారిటీ రాంది ఇక్కడ మేము నిర్ణయం తీసుకోలేమని చెప్పేసి కూడా మరి మీలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న అధికారులు అంటున్నారు, ఉన్నత అధికారులు. సో ఓకే, అది పక్కన పెట్టేయండి. ఇప్పుడున్న ఏదైతే భర్తీకి సిద్ధంగా ఉన్న మినీ డిఎస్సి అంటారు. మినీ డిఎస్సి ఎట్టిలో ఎవరు కూడా మినీ డిఎస్సి కోరుకుంటలేరు. 100% అప్పుడేదో లెక్కల ప్రకారం 36,000 ఉద్యోగాలు ఉన్నాయి డిఎస్సిలో అన్నారు. కనీసంలో 16,000 నోటిఫికేషన్ ఇవ్వండి, డిఎస్సి గురుకులాలు ఇవ్వండి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఇవ్వండి. అదేవిధంగా ఏదైతే ఆరోగ్య హెల్త్ డిపార్ట్మెంట్లో కొన్ని నోటిఫికేషన్స్ ఇస్తున్నారు, ఓకే, నో ప్రాబ్లం. అండ్ ఎలక్ట్రిసిటీలో డిపార్ట్మెంట్లో ఉన్నాయి జూనియర్ లైన్మెన్ పోస్టులు ఉన్నాయి, అవన్నీ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. చాలా పోస్టులు ఉన్నాయి, కానీ మీరు నిరుద్యోగ సోదరులను ఉద్యోగాలు ఇస్తే నాకు వాళ్ళకి ఇస్తే నేనే వాళ్ళకి జీతాలు ఇవ్వాలి తప్ప వాళ్ళకి వెళ్ళి నాకు ఏం రెవెన్యూ జనరేట్ అయ్యేది లేదు అనేది నీ ఆలోచన కావచ్చు. తప్పు పద్ధతి అది. ఎక్కడైతే ప్రభుత్వంలో ఉద్యోగ వ్యవస్థ ఉద్యోగులు బలంగా స్ట్రాంగ్గా పనిచేస్తారో ఆ ప్రభుత్వాలు అభివృద్ధి చెందుతాయి, ఆ ప్రభుత్వాల మనుగడ గట్టిగా సాగుతుంది. ఆ రాష్ట్రంలో అభివృద్ధి పడక వేయదు, అభివృద్ధి చకచక పరిగెడుతుంది. అది నువ్వు గమనించాలి. నిరుద్యోగులు బీఆర్ఎస్లో మగ్గిపోయినారు గవర్నమెంట్లో, ఇక్కడ కాంగ్రెస్లో ఇంకా వ్యతిరేకతతో మగ్గిపోతున్నారు. ఒక్కసారి నిరుద్యోగుల పక్షాన మీరు ఆలోచించండి రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ నేను చెప్తున్నా, అశోక్ సార్ ఆరోగ్యానికి ఏమైనా ప్రమాదం ఏర్పడితే అది ప్రభుత్వ వైఫల్యమే, అది ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి, ప్రభుత్వమే దానికి మూల్యం చెల్లించుకోక తప్పదని మరొకసారి తెలియజేస్తూ, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు మాకు తెలియజేయండి. తదుపరిలో, తర్వాతలో అంటే రానున్న రోజుల్లో ఛానల్లో ఇంకా అనేకమైన పొలిటికల్ అప్డేట్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి సమకాలీన విషయాలపైన చర్చించి మాట్లాడే అవకాశము ఖచ్చితంగా రాబోతుంది. సక్సెస్ సాధించిన వాళ్ళు టీచర్సే కావచ్చు, లెక్చరర్సే కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇలాంటి ఎవరైతే అలాంటి ఉద్యోగాలు సాధించారో, విజేతలుగా నిల్చున్నారో వాళ్ళతో మనము మన ఛానల్లో ఖచ్చితంగా ఇంటర్వ్యూ కూడా చేద్దాం అనుకుంటున్నాము. మీ సహకారం మాకు అవసరంగా ఉంటుంది. సపోర్ట్ చేయండి ఛానల్ని, నన్ను సపోర్ట్ చేయండి. కొద్దిగా హెల్త్ బాగలేక కారణంగా నేను చిన్నగా మాట్లాడుతున్నా, దాని కారణంగా నా వాయిస్ మీకు క్లారిటీ వినిపించకపోవచ్చు. కొద్దిగా బాడీ రికవర్ అయిన ఎమ్మటే, నా హెల్త్ రికవర్ అయిన ఎమ్మటే ఇంకా మంచిగా మంచిగా మనము ప్రభుత్వ నోటిఫికేషన్స్ల పైన, ప్రభుత్వ పాలసీల పైన, ప్రభుత్వంలో జరుగుతున్న ప్రతి ఒక్క ఇష్యూస్ పైన, సమాజంలో ఉన్న ఇష్యూస్ పైన ఖచ్చితంగా మన వాణి, మన వాయిస్ నా ఛానల్ ద్వారా వినిపిస్తూనే ఉంటుంది. అంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్, మీ Chiluka Prashanth. Thank you.